ఒక్క నిమిషం వాయిస్ తీసుకుందాం.
ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శ్రీ ఆనం రామనారాయణ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేసి వారికి, ఆనం రామనారాయణ గారికి ఆయుర ఆరోగ్యం అష్టైశ్వర్యంతో పాటు ఈ యొక్క ఆత్మకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధిలో తీసుకోపోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
శుభాకాంక్షలు తెలియజేస్తూ సంగం మండల కేంద్రంలో అన్ని పార్టీల వారు జనసేన, టీడీపీ, బీజేపీ అన్ని పార్టీల కలయికతో ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతుంటున్నాము. ఆయన ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో అభివృద్ధి చెంది ఇలాగే ఇంకొక పది పదిహేను ఏళ్ళు మన ఆత్మకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని కాంక్షిస్తూ ఇంతటితో ముగి.
మన ప్రియతమ నాయకులు మన మా పెద్ద ఆయన అయినటువంటి ఆనం రామనాయుడు గారి డెబ్బై రెండవ జన్మదినోత్సవం అంగరంగ వైభవంగా సంఘం మండల హెడ్ క్వార్టర్లో మండల సంఘంలో జరుపుతున్నాము. రాజ్య ఆనం అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే ఆత్మకూరు, ఆత్మకూరు ఆనమే అభివృద్ధి చేశారు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై మూడు తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు కూడా ఆర్అండ్బి మినిస్టర్గా, అదేవిధంగా కాంగ్రెస్లో మున్సిపల్ శాఖ మంత్రిగా, ఆర్థిక శాఖ మంత్రిగా మన ఆత్మకూరికి ఎనలేని డెవలప్ చేసిన ఏకైక వ్యక్తి ఆనం. ఆనం అభివృద్ధి అంటే ఆత్మకూరు, ఆత్మ అభివృద్ధి అంటే ఆనందం జరిగింది. అటువంటి మహానాయకుడు ఈరోజు మళ్ళా మనకి ఎమ్మెల్యే గెలిచి రాష్ట్ర దేవదాయ ధర్మదాయ మంత్రిగా ఉండి ఆయన ఈ ఐదు సంవత్సరాలు ఆయన ఆరోగ్యాలు ఆయన దేవుడు ప్రసాదించి ఆయనకి మన మనకి ఆత్మాభివృద్ధికి ఎంతో తోడ్పడాలని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
మిత్రులారా,
చాలా సంతోషం. ఈరోజు మన నాయకులు ఆనం రామనారాయణ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా సంగం మండలం తరఫున ఆయనకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆత్మకూరుని అభివృద్ధి పదంలో నడిపించాలని, మరి ఎన్నో జన్మదినోత్సవాలు జరుపుకోవాలని, సంగం మండల ప్రజలకు కానీ నెల్లూరు జిల్లా యావత్తు ప్రజలకు కానీ ఆయన సేవలు అందించాలని, ఆత్మకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని, గత ఐదు సంవత్సరాలుగా కుంటుపడినటువంటి అభివృద్ధి పనులన్నీ ముందుకు సాగనంపించి ఆత్మకూరు నియోజకవర్గం అన్ని రంగాల్లో ముందుండాలని కోరుకుంటూ, ఆయనకి నిండు నూరేళ్లు ఆ భగవంతుడు ప్రసాదించాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ సంగం మండల ప్రజల తరఫున శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను మిత్రులు.
రైట్.